వచ్చే ఏడాదికి స్వాగతం పలుకుతూ జరుపుకునే డిసెంబర్ 31 వేడుకల సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని రాపూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ హెచ్చరించారు. రాపూరు పట్టణంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదని, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరంగా నిర్వహిస్తామని, పట్టుబడితే భారీ జరిమానాతో పాటు వాహనాలను సీజ్ చేస్తామని సీఐ స్పష్టం చేశారు. యువత బైక్ రేసింగ్లు, మితిమీరిన వేగంతో వాహనాలు నడిపి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సూచించారు. అర్ధరాత్రి సమయాల్లో పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు, డీజేలు పెట్టి పొరుగువారికి ఇబ్బంది కలిగించకూడదని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ప్రజలందరూ నూతన సంవత్సర వేడుకలను కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, ఉత్సాహం ఉన్మాదంగా మారకూడదు, చట్టాన్ని గౌరవిస్తూ పోలీసులకు సహకరించాలని ఈ సందర్భంగా తెలిపారు.
రాపూరు సర్కిల్ పరిధిలో రాపూరు, కలువాయి, కండలేరు, సైదాపురం ఈ గ్రామ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ నూతన సంవత్సర వేడుకల్లో అందరూ కూడా జనాభా పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్లెస్ డ్రైవింగ్, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఇటువంటి జరిగి ఈవ్ టీజింగ్ వీటికి కొంతమంది యువత పాల్పడటం జరుగుతుంది. దాని మీద మేము 31వ తేదీ రాత్రి మా పోలీస్ స్టేషన్ల పరిధిలో అంతా కూడా రోడ్ల మీద ఉండి ఈ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి చర్యలు ఎవరైనా సరే తాగి బళ్ళు నడపటం కానీ, అదేవిధంగా ఈవ్ టీజింగ్ కానీ, లేదంటే ట్రిపుల్ రైడింగ్ ఇటువంటి వాటికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఇది గమనించి ఈ వేడుకల్లో పాల్గొనే యువత కూడా పోలీస్ శాఖ సహకరించాలి. చాలా రోడ్డు ప్రమాదాలు ఈ తాగి బళ్ళు నడపడం వల్ల గతంలో జరిగినాయి. వాటి మీద కంట్రోల్ చేయటం కోసం మేము ఈసారి ప్రత్యేకంగా డ్రైవ్ కండక్ట్ చేయటం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు అందరూ, ఈ వేడుకల్లో పాల్గొనే వాళ్ళు అందరూ కూడా పోలీస్ శాఖకు సహకరించాలని కోరుతూ ఉన్నాం. Thank you.